హలో అండి, welcome back to my channel. Saturday లాగండి ఇది. చిత్రాన్నం చేద్దాము. మా చిన్న బిడ్డకి చిత్రాన్నం తినేకి ఇష్టమవుతా ఉందంట, అందుకే చిత్రాన్నం చేయమ్మా అని అందుకే చిత్రాన్నం చేస్తా ఉండ. ఇష్టము అంటుంది. లంచ్లో అర్ధం బాక్స్ ఇంటికే వచ్చేసి ఉంటుంది. పొద్దున్న పూటలో రొంచు కూడా తినేలే, రెండు మూడు తూతులు తింటారు, వెళ్ళిపోతారు. మధ్యాహ్నము లంచ్ బ్యాగ్ అర్ధం బాక్స్ ఇంటికే వచ్చేసి ఉంటుంది. మిరపకాయలు ఇట్లా పేస్ట్ చేసుకొని వేసుకోండా, లేకుంటే పిల్లోళ్ళు తినేది ఒకటి తెలిసేలే కదా, తినేసి కారం ఎత్తుకుంటుంది. అందుకే ఇట్లా పేస్ట్ చేసుకొని వేసుకుంటాండ నేను. సాటర్డే చిల్డ్రన్స్ డే ఉందంట, అందుకే పోనే పోలా నాటం చేసుకొని పోతా ఉంది. వాళ్ళ టీచర్స్ అంతా డ్యాన్స్లు ఆడతారంట. సిరప్ వేసేదానికి మెల్లగా వచ్చి చేపించుకుంటా ఉంది. మధ్యాహ్నానికి కూడా ఇచ్చి పంపించినాము, ఆ టీచర్స్ వేస్తారు ఇన్ఫామ్ చేసిండ. ఎప్పుడు యూనిఫారం వేసుకొని పోయేది, బట్ చిల్డ్రన్స్ డే ఉండేదానికి కలర్ డ్రెస్ ఇచ్చిండేది. పొద్దున పూటలు మా అత్త వ్యాన్కి ఎక్కించి వస్తుంది, సాయంకాలం తోడుకొని వస్తాను. నాష్టా అయింది, వంట చేయాల ఇప్పుడు. అన్నము ముద్ద చేయాల ఇప్పుడు. పిల్లోళ్ళది ఆయా నాష్టా. వంకాయ చెట్లు పూడ్చినాము, ఐదారు వంకాయలు ఇడిచిండాయి.
నూనెంకాయ సాంబారు, ముద్ద అంతా ఆయా. నూనెంకాయ చారుకి ముద్దకి బాగుంటుంది తినేదానికి. 8:30 పట్టుకే ముద్దను చారు అంతా అయిపోయిండాల మా ఇంట్లో. నాష్టా పిల్లోళ్ళకంతా రెడీ కూడా అయిపోవాల. ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, ఏమైనా ఉంటే మిస్టేక్ కమెంట్ చేయండి ఫ్రెండ్స్. టైం వచ్చి 3:30 అయింది. ఫుల్ వాన వస్తుంది, అందుకే బట్టలంతా ఎండేస్తా ఉండ, ఇంకా ఎండే ఉండలేదు. సండే మెమొరీ ప్లేస్కి పోతా ఉండము. చూడాల్సి ఉంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లింక్ వచ్చేస్తుంది.